తర్వాత ఏం జరిగిందో చెప్పరా కోర్టుకి టైం అయింది గురుగారు వెయిట్ చేస్తుంటే పదండి ఇల్లు ఇండియాలో ఉంటే పునాదులు అమెరికా కంటదాం అన్నాడంట కంకర కన్నమే దురావాలి మరి సార్ సార్ మనం కట్టకుండా కట్టామని ఫైల్ మీద నమ్మిస్తున్న హాస్టల్ మీద ఎంక్వైరీ వేశారని హోమ్ మినిస్టర్ గారు సెక్రటరీ చెప్పారు సార్ చాలా బాధకురా బాధగా నేను సార్ చనుకున్నావా ఎంక్వైరీ చేస్తే ఏంటంట అటకలు పీకుతాడా వచ్చే ఎంక్వైరీ ఆఫీసర్ చాలా స్ట్రిక్ట్ ఆఫీసర్ అటండి పెనం మీద అట్టేం కదా వినపట్లేదు సార్ నేను మాట్లాడలేదు సార్ జీప్ వచ్చేస్తానండి ఇదే సార్ హాస్టల్ సర్వే నెంబర్ నంబర్ సరేనయ్యా హాస్టల్ ఏది ఇంతవరకు వచ్చిన ఆఫీసర్ ఇక్కడ హాస్టల్ ఉన్నా లేకపోయినా ఖాళీ స్థలంలోనే సరోజినీ హాస్టల్ ఉందని రాసుకుపోయారు సార్ లేని హాస్టల్ ఉందని రాశారాప్ ఏంటి వేళ వేళాపలగం ఉందా ఇంతకాలం ఇక్కడ హాస్టల్ కట్టకుండా కట్టేమని నమ్మిస్తున్నారా ఇజ్ ఇట్ పాసిబుల్ మీ కళ్ళతోనే చూస్తున్నారు ఇండి ఏంటనే సరోజినీ హాస్టల్ ఇక్కడ అది కనపడాలా వీడు వాచ్మెన్ వీడు నేను నుంచి అక్షరా నాకు కనపడని హాస్టల్ నీకు కనపడుతుందా అయ్యప్ప అందరికీ కనపడుతుందండి భక్తులకు మాత్రమే కనపడుతుంది అలాగే మా అయ్యగారి భక్తులకు మాత్రమే ఈ హాస్టల్ కనపడుతుందండి ఈడంతస్తుల భవనాన్ని ఎంత కష్టపడి కట్టారో ఫుల్ అండి రాయ్ ఇక్కడంతా పిచ్చాలనుకున్నారా అసలు జరిగింది ఏమిటో చెప్పండి అసలు లేదు నకిలీ లేదు అంతా ఒకటే కథ ఇక్కడ హాస్టల్ ఉంది అందులో రెండు వేల మంది ఉంటున్నారు నెలకి మూడు లక్షల ఖర్చు అవుతుంది అంతే రాసుకో ఇంట్లో పొగరు వదలరా వదులు బే సార్ ప్లీజ్ చెప్పింది రాసుకుని వెళ్ళరాటకం ఏమిటో వెంకటరత్నాన్ని అడుగుతాను చూసి వచ్చి కూడా పెద్ద సోద్యంగా అడుగుతావేంటి నువ్వు చూసింది నిజమే అక్కడ హాస్టల్ ఉందని నువ్వు కూడా రాసి దానికి మేమేం చేయాలో అది చెప్పు నిజంగా మీరు అక్కడ హాస్టల్ కట్టాలి లేదా ఆ స్థలాన్ని మీరు ప్రభుత్వానికి అప్పచెప్పి ఇప్పటివరకు మీరు చీట్ చేసి సంపాదించిన రెండు కోట్లు తిరిగి కట్టి మీ తప్పు ఒప్పుకోవాలి థ్యాంక్స్ నా పర్మిషన్ లేకుండా ఆ స్థలం దగ్గరికి ఎందుకు వెళ్ళినట్టు కొంచెం చెప్పుకో నా డ్యూటీ నేను చేశాను ఏంట్రా పెద్ద డ్యూటీ ఆ సోడు చూడటానికి ముందు నన్ను చూడాలి నువ్వు అది నీ అసలైన డ్యూటీ అడ్డమైన విధవల్ని గౌరవించాల్సిన అవసరం ఆఫీసర్ ఆగండరా నేను అక్కడ ఆటలు కట్టలేదురా లాని ఇట్టను రాజ్యాంగాన్ని అటెట్టను వైల్లో ఆటలెత్తాను మెయింటైన్ చేస్తున్నాను నీలాంటి ఆఫీసర్ వాటా అట్టాగే ఉంది ఎత్తను అట్టుకెళ్ళి నీలాంటి వాళ్ళని వదిలేస్తే దేశాన్ని ఫైల్లో పెడతాను ఇరవై నాలుగు గంటల్లో నేనేంటో చూపిస్తాను పాలిటిక్స్ సార్ మనకి ఎంత గడువిచ్చాడు రే ఇరవై నాలుగు గంటలు అందులో పన్నెండు గంటలు ఆడికి నేను అంతే బాబు చూశావు విజయ కరెంట్ పోయిన రూమ్ అంతా నీకోసం ఎలా లైట్అప్ చేశాను మనిషి ప్రపంచమంతా కాంతివంతం చేయగలరు ఒక్క తన మనస్తా కాని నాకా బాధలేదు నా మనసు లైట్అప్ చేయటానికి నువ్వు నవశో సెక్షన్ ఎయిటీ ప్రకారం రేయ్ సెక్షన్ కి ఎక్షన్ కోయకరా అవును ఇవాళ దీపావళి కాదు కదా ఏంటి ఎన్ని దీపాలు వెలిగించావు నా డియర్ కి చెక్ అంటే భయం అందుకే నీ దీపాలు వెలిగించావు నిన్ను ఇలాగే వదిలేస్తే రేపు కాగడాలు వెలిగిస్తావు అసలు ఈ సెక్షన్ గురించి చెప్తేనే కానీ అయితే నీ విషయం గురుగారికి చెప్పకూడదంటే నువ్వు మాకు ఒక విషయం చెప్పాలి ఆ రోజు మేడ్పరిచేద పోటీల్లో గెలిచాక ఆ డబ్బుతో ఇంటి కట్టావలేదో చెప్పాలి అంత డబ్బు కేసీఆర్ వచ్చేసరికి ఎందుకో అలాగే ఆ తర్వాత మురిసిపోవచ్చు కానీ ఆ పోతార వచ్చిన వెంటనే డబ్బు వాడు మోహన్ కొట్టండి కాసేపు చూడనివ్వండి అదేమిటోనండి డబ్బు రాకముందు వాళ్ళు అనిపించింది వచ్చాక ఇబ్బంది కట్టలేదు అదేమిటో నువ్వు కిరాయిస్తామన్నా కిరకనే అవునా కానీ నాకు ఇయ్యాల్సింది రెండు వేల ఐదు వందలు కాదు ఐదు వేలు అదేంటండి రెట్టింపు చేస్తారు గా డబ్బు మీకు ఎట్టొచ్చిందో నా కిరకనే మీరిద్దరు ఆలు మొగలు మన చమకాయించి ఐదు వేల నామ కొట్టేశారు ఈ సంగతి తెలిసిందనుకో వాళ్ళు వచ్చి మీ ఎముకలు ఎర్ర కొడతారు బోకలో రాస్తారు గందుకే దాంతో కలిపి కిరాయి ఉంది అసలు అర్థిస్తే కదా కొత్త అది ఇవ్వటానికి సరే గానీ చెప్పు మళ్ళా పిన్ని వచ్చావు పెద్ద పినితో చెప్పనా చెప్పు

అవును బాబా చిన్న సంగతి పెద్ద చెప్తే బాబో నిన్ననే కదా ఏడాది కిరా ఇచ్చినావు మళ్ళీ ఇస్తావేంది ఉంచుకో ఇచ్చానా అవు మళ్ళా మళ్ళీ ఇప్పుడు ఇవ్వాలద్దా ఇస్తావా నేను తీసుకోను కదా గంతనే వాట వాళ్ళకి నేను ఇస్తా కదా గంతనే మరి క్యాంటీన్ వాడికి నేను ఇస్తా కదా గంతనే గంతనే రే ఫోటో ఇదిరా ఈ అమ్మాయి అడ్రస్ తెలుసుకో వెంటనే పెళ్లి డిసైడ్ చేస్తాను ఓకే నా సర్వీస్ లో చాలా మంది ని చూశాను సార్ కానీ ఇలా గాలిలో కోటను చూపించి మనకి కడులు లేవనే గాలి ఇంతవరకు చూడలేదు సార్ వాడి మీద వెంటనే యాక్షన్ తీసుకోవాలి ఇదిగోండి అసలు అక్కడ బిల్డింగ్ కట్టలేదని కార్పొరేషన్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఆ హాస్టల్లో చదువుతున్న విద్యార్థుల పేర్లేవి జనాభా లెక్కల్లో లేవనిచ్చిన రిపోర్ట్ ఆ బిల్డింగ్ కి ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఇవ్వలేదని ఎలక్ట్రిసిటీ బోర్డు వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ అసలు అక్కడ బిల్డింగ్ లేదని చెప్పడానికి ఈ ఆధారాలు చాలు సార్ ఇదిగో ఏంటి సార్ నువ్వు వెంకటరత్న లంచం అడిగావని అతను ఇవ్వలేదన్న కక్షతో ఆఫీసర్లతో కుమ్మకే ఇవన్నీ చేస్తున్నావని పై అధికారులు నమ్ముతూ నిన్ను ఉద్యోగం నుంచి డిస్మిస్ చేస్తూ ఇచ్చిన ఆట చాలా అన్యాయం సార్ సారీ అది మీరు తేల్చుకోవాల్సిన విషయం ఉద్యోగం పోయినందుకు నేను బాధపడలేదండి మరి ఇంత దౌత్యం అయితే ఇప్పుడు నేను ఏం చేయలే చెప్పండి నేను చాలా మంది లాయర్లు అడిగాను సార్ అందరూ వాడిదే తప్పంటున్నారు వాడిదే అన్యాయం అంటున్నారు కానీ వాడికి అగేన్స్ట్ గా ఎవరు కేసు ఫైల్ చేయనట్టున్నారు సార్ ఇలా అయితే ఈ కోర్టులు ఎందుకు ఈ లా అండ్ ఆర్డర్ ఎందుకు నలుగురు గుండాలను పెట్టుకుని ఆ వెంకటరత్నం ఈ సమాజాన్ని ఏలుకోవచ్చు సార్ మీ సమర్థత మీద మీ సిన్సియారిటీ మీద నమ్మకంతో మీ దగ్గరికి వచ్చాను అసలు లాస్ట్ చట్టానికి కావాల్సింది సమర్థత సిన్సియారిటీ కాదు సరైన సాక్ష్యం ఆ సాక్ష్యం మీ దగ్గరుంటే నేను ఎవరిని లెక్క చేయండి ఈ కేసుకు సంబంధించిన సాక్ష్యాలు రుజువులు అన్ని కేస్ రాఘవ నువ్వైతే ఈ కేసు ఎలా డీల్ చేస్తావు ఈ కేసులో మేము ఎప్పుడో ఒక నిర్ణయానికి వచ్చేసాం ఏంట్రా మమ్మల్ని అడగటం కన్నా వాడిని అడగటం మంచిది నేను ఆ నిర్ణయానికి వచ్చాను వాడి దగ్గరికి వెళ్ళి ఏ పార్టీ తీసేస్తానంటాడు మీరు ఒప్పుకుంటే అదే కరెక్ట్ అనుకోండి కానీ మీరు ఒప్పుకోరుగా అందుకే చిన్న ఐడియా ఏంటి ఆ అనాథ పిల్లల కోసం కట్టకుండా కట్టిన హాస్టల్ డబుక్ కూలిపోయిందని రెండు వందల మంది పిల్లలు చనిపోయారని పక్కనున్న మరో మూడు బిల్డింగ్లు పడిపోయాయని సదరు వెంకటరత్నం మీద మనం కేసు పెడతాం కట్టన బిల్డింగ్ కూలిపోయిందంటే కట్టలేదు కాబట్టి కూలిపోయింది కట్టన బిల్డింగ్ ఏ సెక్షన్ ప్రకారం వెంకటరత్నం కూడా ఇలాగే అడుగుతాడు మనకు దొరుకుతాడు అక్కడ కూలిపోలేదంటే కట్టలేదని ఒప్పుకోవాలి కదా ఇప్పుడు కట్టానని చెప్పుకుంటున్నాడుగా అప్పుడు కూలిపోయిందని ఒప్పుకోవాలి ఒప్పుకుంటే కూలిపోయిన దానికి నష్టపరిహారం కట్టాలి కూలిపోలేదంటే హాస్టల్ కట్టలేదని ఒప్పుకోవాలి కట్టామంటే కూలిపోయిందని ఒప్పుకోవాలి కరెక్ట్ ముందు వాళ్ళకి నోటీస్ పంపించండి అశోక్ ఐడియాకి పేదవాళ్ళు చేపలా గింజుకుంటారు మీరేం కంగారపడకండి పడకండి సార్ వాడేదో పెద్ద తెలుగు ఉపయోగించాను కానీ అంతకంటే అదిరిపోయే పాయింట్ నేను ఆలోచించాను నేను నామను కానీ చెప్పు చాలా సింపుల్ అండి హాస్టల్ కూలిపోయిందని కదా నోటీస్ ఇచ్చాడు అయితే మనం హాస్టలే కట్టలేదు కదండి ఆ విషయం ఒప్పేసుకుందాం బేరమంటాడు థ్యాంక్స్ దాని మీద ఎంతవరకు మనం కవర్ చేసిన రెండు కోట్లు కట్టాలి దాంతో నేను బేరమంటాను అమ్మో కొం మునిగిపోద్ది ఏం చేద్దాం ఆ కూలిపోయిందని ఒప్పేసుకుందాం అప్పుడు మనం కట్టలేదు అంటే గవర్నమెంట్ కూడా సెక్షన్ నష్టపరిహారం కట్టించుకుని పది ఏళ్ళకి పైనే బొక్కలో దోసేస్తారు నీ అబ్బాయి నీకు లాయర్ పట్టా ఇచ్చిన నాలు రే జామీన్ చూసుకుంటే మంచిది సార్ సంపేస్తున్నారు రే సంపేస్తున్నారు బాబు సంపేస్తున్నారు నాయను సార్ అమ్మా పోనీ ఆఫీసర్కి వెల్ఫేర్ మినిస్టర్తో చెప్పించమంటారా పెట్టేదిరా పెట్టేదిరా పెట్టి కనిపించట్లేదురా బాబూ పెట్టే మీ చేతిలోనే ఉంది కదండి థ్యాంక్స్ నా పెట్టి నేను చూసుకోకపోయినా నేను చూసుకునేంత వరకు నువ్వు చెప్పకూడదు ఇగో సుబ్బరాయుడు ఆ వెల్పేర్ ఆఫీసర్ సంగత అట్టుంచి ఈ పెట్టి తీసుకెళ్లి ఆ లాయర్ గడ ముందు తెలుగు చెప్తాను ఎందుకు సరోజిని హాస్టల్ విషయం వెల్ఫేర్ ఆఫీసర్ వెంకటరత్నం గారు మీద ఎగ్నిష్ గా ఫైల్ చేసిన కేసు మీరు టేకప్ చేస్తున్నారని విన్నాం ఆ కేసు మీరు టేకప్ చేయడానికి వీల్లేదు నన్ను కేసు టేకప్ చేయొద్దు అని చెప్పడానికి నువ్వేడు వాడేవిడు అన్ని చోట్ల కోర్టులో మాట్లాడినట్టు మాట్లాడితే కుదరదండి నాట్ మాకు నచ్చని మనుషుల్ని డిసైడ్ చేయడం పెద్ద కష్టమైన పనేం కాదు మీకు మాకు డైరెక్ట్ ఫైట్ లేదు కాబట్టి ఈ కాంప్రమైజ్ ఆ వెల్ఫేర్ ఆఫీసర్ సంగతి మేం చూసుకుంటాం నువ్వు ఈ డబ్బు చూసుకో డబ్బులు పడేసి కొనుక్కోవడానికి కోర్టులు లాయర్లు మీరు వేసుకునే చెప్పులు కాదు ఇలాంటి ప్రయత్నం చేసినందుకు ఇప్పుడే మిమ్మల్ని అందరినీ ఊహించగలం ఆలోచించు ఏంటి ఆలోచించేది ఏమండి మీకెందుకండి అలాంటి పెద్ద మనుషులతో అబ్బాయి అశోక్ చెప్తే మాట్లాడతారు కదండి నేను చెప్పాల్సింది చెప్పాను ఎవరే మాట్లాడుకుంటారో మాట్లాడుకోండి ఎవరే మాట్లాడుకుంటారో మాట్లాడుకోమన్నారు ఏంటండి ముందే నాతో మాట్లాడుంటే గొడవ ఉండేది కాదుగా అవును ఆ ముసలాడు ఛాతస్పీడ్ లో ఉన్నాడు కుర్రాలు మీరన్న బుద్ధి చెప్పి ఆ కేసు విత్డ్రా చేసుకోమని చెప్పండి ఇదిగో డబ్బు ఎంత రెండు లక్షలు లక్షలు కొట్టింది అతనయితే మీకెందుకండి బాధ రాజుగారి గుర్రానికి గాడి తన్నిదనుకో రాజుగారిని తన్నట్టే కదా వీరి కుక్క కరిసింది అనుకో నా పెక్క కరిసినట్టే కదా మీ గుసుకుపోయిన బొమ్మలాగా బొమ్మలా చూపించరు బాబు నువ్వు చాలా అదృష్టవంతుడు సెక్రటరీ రెండు లక్షలకి రెండే ఇచ్చాడు అదే పది లక్షలు వచ్చి ఉంటే అడ్డుబాడీ వచ్చేదిరా మీరు చెప్పింది చేశాను గనుక వాడు బతికేడు సార్ నేనే డెసిషన్ తీసుకుని ఉంటే వాడు డెడ్ బాడీ వచ్చేది వచ్చిలేనమ్మా బోర్డుగుండే ఈ ఫోన్ ఎవడు కనిపెట్టడరా బాబు హలో జాజ్ హియో సార్ ఓకే అలాగే Mother